ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఎవరికైనా ఏదైనా వస్తువులు ఇచ్చేటప్పుడు దానము అనేటువంటి పదం ఉపయోగిస్తూ ఉంటాము. అన్నదానము, వస్త్రదానము, వస్తుదానము, ఇలా రకరకాల కార్యక్రమాలు చేసేటప్పుడు దానము అనేటువంటి పదం ఉపయోగిస్తూ ఉంటాము. జనరల్గా ఒక వ్యక్తి అన్నదానమైన, వస్త్రదానమైన, వస్తుదానమైన, ధనమైన దానం ఎందుకు చేస్తాడు? ఊరికేం చేయడు కదా. గత జన్మలో చేసినటువంటి పాపాలు లేదా కర్మలు తొలగిపోవటం కోసం, అవి తొలగిపోయి హ్యాపీగా ఉండటం కోసం, లేదా ఇప్పుడు ఈ జన్మలో చేస్తున్నటువంటి పాపకర్మలు తొలగిపోవటం కోసం, అది తెలిసి కావచ్చు తెలియక కావచ్చు, చేసినటువంటి కర్మలు తొలగిపోవటం కోసం, లేదా మరింత అభివృద్ధిని సాధించడం కోసం, లేదా వాళ్ళ యొక్క ఆదాయం మరింతగా పెరగటం కోసం, లేదా వాళ్ళ యొక్క కుటుంబం మరింతగా వృద్ధిలోకి రావటం కోసం, లేదా ఏదైనా జాతకాలు చూయించుకున్నప్పుడు జాతకాల్లో దోషాలు ఉన్నప్పుడు, అది కుటుంబ సభ్యులకు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి ఇతర సభ్యులకు కావచ్చు, ఏదైనా జాతక దోషాలు ఉన్నప్పుడు అది వస్తు రూపేణా కానీ, ధన రూపేణా కానీ, అన్నం రూపేణా కానీ, దాన ధర్మాలు కానీ చేస్తే ఆ జాతక దోషాలు తొలగిపోతాయన్నప్పుడు మాత్రమే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ దానము ధర్మము రెండు పక్క పక్కనే ఉన్నాయి. అంటే దీన్ని దానము అనటం కన్నా ధర్మము అని అనటమే మంచి పదం. ఎందుకంటే నీ యొక్క పాపకర్మలు తొలగిపోవటం కోసము, లేదా నీ జాతక దోషాలు తొలగిపోవటం కోసము, లేదా నీ కుటుంబం మంచిగా అభివృద్ధిలోకి రావటం కోసము, లేదా నువ్వు ఇంకా మంచి స్థాయికి ఎదగటం కోసము నువ్వు ఇతరులకు ఏదైనా ఇస్తున్నావు. అంటే నువ్వు ప్రతిఫలాన్ని ఆశించి మాత్రమే ఇతరులకు ఇస్తున్నావు తప్ప నువ్వు ఊరికే ఎవరికి ఏమీ ఇవ్వటం లేదు. అంటే నీ ప్రయోజనం కోసమే దాన ధర్మాలు చేస్తున్నావు. కాబట్టి ఇక్కడ దానము అనటం కన్నా ధర్మము అంటే ధర్మంగా నీ యొక్క పాపకర్మలు తొలగిపోవటం కోసం ఇతరులకు ఇస్తున్నటువంటి ధర్మం ఇది. ఎందుకంటే నువ్వు ఒక వస్తువు ఇచ్చినప్పుడు అవతల స్వీకరించేవాడు కావాలి కదా, స్వీకరిస్తేనే కదా అది దానమో ధర్మమో అయ్యేది. ఆ స్వీకరించేటువంటి వ్యక్తులే లేనప్పుడు అది దానము కాదు, ధర్మము కాదు, నీ దగ్గరే ఉంటుంది. అంటే నువ్వు ఏ ఉద్దేశంతో నైనా కూడా చేసినప్పటికీ ఇటువంటి కార్యక్రమాలు అవతల వాళ్ళు వాటిని స్వీకరిస్తున్నారు కాబట్టి నువ్వు దానము అనకూడదు, ధర్మంగా ఇతరులకు చేయవలసిందే అది. జాతక దోషాలు తొలగిపోవాలంటే, గ్రహ దోషాలు తొలగిపోవాలంటే పూజారులకు దానం ఇవ్వాలి అంటారు. వారు నువ్వు ఇచ్చేటువంటి వస్తువులు ఊరికే తీసుకోరు. ఎందుకు తీసుకోరు? దాన్ని స్వీకరిస్తే దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఆ వ్యక్తులకు ఉంటుంది.
కాబట్టి దాన్ని ఎలా తొలగించుకోవాలో వాళ్ళకు తెలుసు. అంటే నువ్వు వారికి ఏమీ ఊరికే ఇవ్వట్లేదు. గ్రహదోషాలు తొలగిపోవటం కోసం ఆ పూజారులకి నువ్వు వస్తు రూపేణ ఇస్తున్నావు. కాబట్టి వాళ్ళు డిమాండ్గా నీ దగ్గర నుంచి ఆ వస్తువులు కాకుండా అదనంగా వారు అడిగినంత ధనం ఇస్తేనే ఆ వస్తువుని వారు స్వీకరిస్తారు, లేదంటే స్వీకరించరు. ఎందుకు? నువ్వు ఊరికే ఉట్టిగా వారికేమి ఇవ్వట్లా. నీ గ్రహ దోషాలు తొలగిపోవటం కోసం, నీ జాతక దోషాలు తొలగిపోవటం కోసం, నీ పాపకర్మలు తొలగిపోవటం కోసం వాళ్ళకి ఇస్తున్నావు వస్తువులు. మరి వాళ్ళు ఆ వస్తువులు స్వీకరిస్తున్నారంటే వారు దాన్ని మోస్తున్నారనే కదా అర్థం, నీ బాధలను తొలగిస్తున్నారనే కదా అర్థం. మరి అప్పుడు దానం ఎట్లా అవుద్ది? ధర్మము అవుద్ది. అంటే నువ్వు ధర్మంగా వారికి ఇవ్వవలసినటువంటిది. ఎందుకంటే వాటిని స్వీకరిస్తున్నారు కాబట్టి వాళ్ళు డిమాండ్గా నీ దగ్గర నుంచి అదనంగా ధనం రూపేణ తీసుకుంటారు. ఎందుకంటే దాన్ని భరించాలి కాబట్టి. లేకపోతే ఉట్టిగానే ఎవరు భరిస్తారు నీ పాపకర్మలు, లేదా నీ గ్రహ దోషాలకు పోయే తొలగిపోయే దానికి వాళ్ళెందుకు భరిస్తారు? అలాగే నీ మనసులో ఏ ఉద్దేశంతో నువ్వు వస్తు రూపేణా, ధన రూపేణా, లేదా అన్నం రూపేణా, వస్త్ర రూపేణా ఇతరులకు నీ మనసులో ఏ ఉద్దేశంతో ఇచ్చినప్పటికి కూడా అవతల వాళ్ళు స్వీకరిస్తున్నారు దాన్ని. అంటే నువ్వు మనసులో పెట్టుకుంటావు అది ఇలా తొలగిపోవటం కోసము, ఇలా ఈ ఉద్దేశం కోసం ఇది చేస్తున్నానని చెప్పేసి. అది బయట వాళ్ళకి తెలియదు. నువ్వు అది గుడిలో లేదా ఏదైనా సందర్భంలో లేదా ఏదైనా కార్యక్రమాలప్పుడు లేదా ఇడిగా స్వయంగానో నువ్వు అటువంటి పనులు చేస్తూ ఉంటావు. మరి చేసేటప్పుడు నీ మనసులో ఆ ఉద్దేశం పెట్టుకొని చేస్తూ ఉంటావు. నువ్వు బయటికేమో నేను annadanam చేశాను, వస్త్రదానం చేశాను, dhanadanam చేశాను అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటావు. వాస్తవంగా అవతల వాళ్ళు స్వీకరించేటువంటి వ్యక్తులు ఉంటే కదా నువ్వు దానం ఇవ్వటానికి. ప్రయోజనాన్ని ఆశించి అవతల వాళ్ళకి ఇస్తున్నావు తప్ప నువ్వు ఉట్టిగా ఊరికే ఏమీ ఇవ్వటం లేదు. కాబట్టి నువ్వు దాన్ని దానము అని అనకు. దానము అనేటువంటి అర్హత అనేది ఉండదు ఎవరికి.
ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా ఇచ్చేదే దానమవుతుంది తప్ప ప్రయోజనాన్ని ఆశించి ఇచ్చేది దానం కిందకు రాదు.
అన్నదానాన్ని చేసేటప్పుడు గమనిస్తే అక్కడ పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్న వాళ్ళ వరకు కూడా స్వీకరిస్తారు. అంటే వాళ్ళకి లేక కాదు అక్కడ స్వీకరిస్తుంది, నువ్వు వేరే ఉద్దేశం మనసులో ఉండి చేస్తూ ఉంటావు. కానీ గుడిలో భోజనం పెట్టారని చెప్పేసి ఉన్నవాడు కూడా వచ్చి తింటాడు. అంటే వాడికి లేక కాదు, గుడిలో జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానాన్ని స్వీకరిస్తే మంచి జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో పేదవాడి నుంచి ఉన్నవాడి వరకు కూడా తింటారు. కానీ నువ్వు చేసేటువంటి ఉద్దేశం వేరు మనసులో. కాబట్టి ఎప్పుడు కూడా అన్నదానము, వస్త్రదానము, dhanadanam అని అనకండి. annavitharna లేదా annasamarpana అని మాత్రమే అనండి. నేను దానం ఇస్తున్నాను వస్తువులు, లేదా నేను దానం ఇస్తున్నాను వస్త్రాలు అని అనకు. సమర్పిస్తున్నాను అని మాత్రమే అనటానికి అర్హులు. పదం అనేది దానము అనేది ఎందుకు వచ్చిందో తెలియదు, ఎప్పటి నుంచో అంటూ ఉండటం అనేది ఆనవాయితీగా మారిపోయింది. వాస్తవానికి అటువంటి పదం అనేది ఉపయోగించకుండా ఉండటమే ఉత్తమమైనది. తద్వారా మీకు మంచి ఫలితాలు వస్తాయి. సమర్పించుకోవటం అనండి, లేదా ఇవ్వటం అనండి. దానము అని అనకపోయినా ఇబ్బంది ఏమి లేదు, మామూలుగానే ఇచ్చేసేయచ్చు. ఒక అన్నం గురించి వచ్చేసరికి ఏంటంటే ఇది చెప్పడానికి లేదా అక్కడ ఏదైనా బోర్డు పెట్టడానికి అన్నదానము అని పెడుతుంటారు. అన్నదానము కాదు, annasamarpana, annavitharna అనే పదాలు మాత్రమే ఉపయోగించడం అనేది సముచితము. కాబట్టి ఎవరూ కూడా దానము అనేటువంటి పదాన్ని ఉపయోగించవద్దు. అది ఉపయోగించడము ద్వారా మీకు సరైనటువంటి ఫలితాలు కూడా కలిగేదానికి అవకాశం అనేది ఉండదు. ఎవరూ కూడా ఎవరికి ఊరికే ఇవి ఇవ్వటం లేదు. వీళ్ళకి సంబంధించినటువంటి ఆ ప్రయోజనాన్ని ఆశించే, అంటే కర్మలు కానీ జాతక దోషాలు కానీ ఇంకే ప్రాబ్లమ్స్ అయినా తొలగిపోవటం కోసం మాత్రమే వీరు ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి దీన్ని దానము అనటం కన్నా ధర్మంగా ఇతరులకు లేదా లేనటువంటి వారికి ఇవ్వవలసినటువంటి వస్తువు లేదా వస్త్రము అని చెప్పేసి అనుకోవచ్చు, లేదా భోజనము అని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి ధర్మము అనే పదమే ఉపయోగించండి. అసలు మీరు ఇటువంటి పదాలు ఉపయోగించకుండా ఉండటమే మంచిది. ఏ పదము ఉపయోగించకుండా ఇతరులకు ఇచ్చేసేయండి. నిజంగా అర్హులైనటువంటి వాళ్ళకి ఇచ్చేసేయండి. అది వాళ్ళకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. చేసిన దానాన్ని కూడా పది మంది గొప్పగా చెప్పుకోవడం ద్వారా మీకు వచ్చేటువంటి ప్రయోజనం శూన్యం అవుతుంది. జనరల్గా గొప్పగా చెప్తూ ఉంటారు, మేము అలా చేసాము దేవాలయంలో, ఇలా చేసాము, లేదా మేము వాళ్ళకి ఇలా ఇచ్చాము అలా ఇచ్చాము అని చెప్పేసి గొప్పగా చెప్తూ ఉంటారు. అలా గొప్పగా చెబుతూ ఉన్నావు అంటే నీవు చేసినటువంటి పని యొక్క ఫలితం అనేది నిష్ప్రయోజనము. కాబట్టి అలా చెప్పుకోకు. నువ్వు చేసింది నీకు తెలుసు, నువ్వు ఎందుకు చేసావో నీకు తెలుసు, దేవుడికి తెలుసు. కాబట్టి ఇతరులకు చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. చెప్పుకుంటే ప్రయోజనం శూన్యం, అంటే వచ్చే ప్రయోజనం కూడా తగ్గిపోతుంది.
జనరల్గా సామెత కూడా చెబుతూ ఉంటారు కదా, కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేతితో చేసిన దానం కుడి చేతికి తెలియకూడదు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అంటే దాని ఉద్దేశం ఏంటి? నీవు చేసినటువంటి మంచి పని ఇతరులకు తెలియవలసినటువంటి అవసరం లేదు, చెప్పవలసినటువంటి అవసరం లేదు, ఇతరులకు చేసినటువంటి సహాయం పది మందికి చెప్పవలసినటువంటి అవసరం లేదు. అలా చెప్పినప్పుడు ఏమవుద్దంటే నీకు దాని యొక్క ప్రతిఫలం అనేది రాదు. నువ్వు చేసిన ఆ మంచి పని యొక్క ప్రతిఫలం అనేది ఆగిపోతుంది. నీకు వంద శాతం ఆ ప్రతిఫలం రావాలని ఉందనుకోండి, నువ్వు ఇలా పది మందికి చెప్పుకోవడం ద్వారా దాని యొక్క ప్రభావం అనేది తగ్గిపోతుంది. అది యాభై శాతానికో పాతిక శాతానికో పడిపోతుంది. కాబట్టి దానము అంటే ఇతరులు స్వీకరించేదానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఇచ్చేది దానం అవుతుంది తప్ప అది స్వీకరించే వాళ్ళు లేనప్పుడు దానం కాదు. కాబట్టి నీవు దానము అనేటువంటి పదం ఉపయోగించడం మానుకోండి. మామూలుగానే మీకు తోచింది అర్హులైనటువంటి వాళ్ళకు ఇవ్వండి. మీరు ఇలా మేము దానం ఇచ్చాము మేము దానం ఇచ్చాము అని చెప్పేసి వంద మందికి చెప్పుకున్నారనుకోండి, అది అందరికీ పంచబడుతుంది. మీకు రావాల్సినటువంటి ప్రయోజనం శూన్యం. దానము దానము అని పలికారనుకోండి, ఇచ్చిన దాని ఫలితం కూడా శూన్యం. కాబట్టి ఆ దానము అనేటువంటి పదము ఉపయోగించడం మానుకోవటం ద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.